Hello friends, welcome to our special program G K Insight and warm greetings you all. Friends, Ukraine మీద రష్యా దాడి చేసింది. ఉక్రెయిన్ దారుణంగా నష్టపోయింది, దెబ్బతిన్నది. ఈవెన్ రష్యా కూడా ఎఫెక్ట్ అయింది. గాజా మీద ఇజ్రాయెల్ వార్ చేసింది, గాజా భయంకరంగా నష్టపోయింది. అదే విధంగా ఇజ్రాయెల్ కూడా నష్టపోయింది. డైరెక్ట్ గా వార్ చేస్తున్న వారు నష్టపోయారంటే ఒక అర్థం ఉంది. దాని చుట్టుపక్కల వారు వారితో ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ చేసేవారు ఎఫెక్ట్ అయ్యారంటే కూడా మీనింగ్ ఉంది. కానీ U S president Trump tariff war దెబ్బకి చుక్క రక్తం కింద పడకుండా లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోతున్నాయండి. మూడు నాలుగు సంవత్సరాల నుండి ప్రాఫిట్ లో ఉన్న పోర్ట్ఫోలియోస్ కూడా షేక్ అయిపోతున్నాయి. ఇన్వెస్టర్స్ కి మనకి మెల్లంగా నిస్పృహ, నిరుత్సాహం, ఫియర్, అలజడి, ఆందోళన కనబడుతుంది. రోజుకి five to seven percent portfolios stocks down అవటం, ఇటు మ్యూచువల్ ఫండ్స్ కూడా two to three percent down అవటం, స్మాల్ క్యాప్లు మిడ్ క్యాప్లు అయితే రక్త చరిత్ర వన్ టూ త్రీ మూడు ఒకసారి కనపడుతుంది అని చెప్పుకోవచ్చు. రక్త చరిత్ర త్రీ లేకపోయినా సరే అలా ఉంది పరిస్థితి. రెండు వేల ఇరవై కరోనా అప్పుడు జరిగిన నష్టం కంటే ఇప్పుడు ఎక్కువ నష్టం కనపడుతుందండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే లాంగ్ ఫ్యూచర్స్ చేసేవాళ్ళు, లెవరేజ్ తీసుకొని ఇన్వెస్ట్ చేసిన వారి పరిస్థితి మరింత రుణంగా ఉండిపోయింది. తగ్గిన స్టాక్ కి మార్జిన్ మనీ అడుగుతున్నారు బ్రోకర్స్. ఇవ్వకపోతే ఆటోమేటిక్ గా సేఫ్టీ సిస్టమ్ కింద బ్రోకర్స్ వారి స్టాక్స్ నమ్మేస్తారు. దీంతో మార్కెట్ మరింత కిందకి దిగజారిపోతున్నాయి. నిజమైన హంటర్స్ యొక్క స్టాక్ హంటింగ్ మొదలైంది చెప్పుకోవచ్చండి. మార్కెట్స్ లో క్వాలిటీ ఉన్న stocks thirty percent, forty percent, more than fifty percent వరకు కూడా పడిన స్టాక్స్ కొన్ని ఉన్నాయండి. స్లో ఆపర్చునిటీ డిప్ బయింగ్ చేస్తున్నారు సైలెంట్ ఇన్వెస్టర్స్ కొంతమంది. ఇటు ఎఫ్ఐఎస్ పోటీగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కూడా బై చేస్తున్నారండి. సో మన హెచ్ఎన్ఐ రీటైల్ ఇన్వెస్టర్ కూడా ఆందోళన పడకుండా మరింత ఆలోచనతో ఓన్ మనీకి పని చెప్పి మీడియం టర్మ్ కోసం, లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేయడానికి ఆలోచన చేసుకోవచ్చండి. ఆల్రెడీ పోర్ట్ఫోలియో కనుక లాస్ లో ఉంటే హై క్వాలిటీ స్టాక్స్ ని వెరిఫై చేసి ఇప్పుడు తొందరపడి అమ్మటం కంటే టాప్ ఎస్ఐపి మెథడ్ ద్వారా యావరేజ్ చేయడానికి ఆలోచన చేసుకోవచ్చు అని చెప్పేసి మన టీం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆందోళన పడటం అనేది ఎక్కువ నష్టాన్ని క్రియేట్ చేస్తుందండి. కాబట్టి మరింత ఆలోచన చేసుకొని మరింత ఆలోచనతో ముందుకు వెళ్ళడం తప్ప మరొక ఆలోచనకి తావివ్వద్దు. మీడియం టర్మ్ కోసం అంటే వన్ ఇయర్ అబౌవ్ ఇక్కడ రిస్క్ చేయడం చాలా కరెక్ట్ అనిపిస్తుంది. టెన్ స్టాక్స్ ని డిజైన్ చేసామండి. ఈ స్టాక్స్ ని ఆల్రెడీ మన పోర్ట్ఫోలియోలో ఉంటే కొంచెం యావరేజ్ చేసుకోవడానికి ఆలోచన చేయొచ్చు. అదేవిధంగా స్టాక్ సిప్ మెథడ్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆలోచన చేసుకోవచ్చు. ఆ స్టాక్స్ విషయానికి వెళ్దాం. మొదటి కంపెనీ ఎన్ఎండిసి అండి. మనందరూ తెలిసిందే, metals and mining sector largest iron ore manufacturing in India. Current market లో ఇప్పుడు సిక్స్టీ టూ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫిఫ్టీ టూ వీక్స్ అయినండి ఈ స్టాక్ థర్టీ ఫైవ్ పర్సెంట్ పడిపోయి ఉంది. Market capitalization fifty four thousand four hundred forty five crore, book value thirty two thirty paisa, dividend yield three point nine one percent అండి. R O C E thirty point nine percent, return on equity twenty three point nine percent and promoter దగ్గర సిక్స్టీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇండస్ట్రీ పిఈ సెవెంటీన్ అయితే స్టాక్ పిఈ ఎయిట్ పాయింట్ ఫోర్ ఉంది. E P S seven rupees thirty seven paisa. దీని యొక్క operating profit margin thirty five percent and intrinsic value one seventy three rupees ఉంది. నెక్స్ట్ స్టాక్ మోర్ఫెన్ ల్యాబొరేటరీస్ అండి. మన హెల్త్ కేర్ సెక్టర్ సంబంధించింది. కరెంట్ మార్కెట్ లో ఫిఫ్టీ సిక్స్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ stock current fifty two weeks అయిన నుండి forty four point six percent down అయింది. దీని యొక్క face value two rupees, book value twenty rupees thirty paisa. Stock P E twenty four point three ఉంటే industry P E thirty one point four ఉంది. Return on equity twelve percent ఉంది.
R O C E sixteen point eight ఉంది. అండ్ ప్రమోటర్ దగ్గర thirty five point six percent ఉంది. And operating profit margin ten point two percent ఉంటే intrinsic value fifty three point four ఉంది. నెక్స్ట్ స్టాక్ కెనరా బ్యాంక్, మనందరూ సుపరిచితం బ్యాంకింగ్ సెక్టర్. కరెంట్ మార్కెట్ లో నైన్టీ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఫిఫ్టీ టూ వీక్స్ అండి stock thirty point two percent పడిపోయి ఉంది. ఫేస్ వాల్యూ టూ రూపీస్ అండి. Book value one naught two, intrinsic value two forty four, R O C E six point six three percent, return on equity seventeen point nine percent, stock P E four point nine nine ఉంటే industry P E eight point two two ఉంది. అఫ్ కోర్స్ ప్రమోటర్ దగ్గర sixty two point nine percent ఉంది. సో ఈ స్టాక్ ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. Next stock again banking sector నుంచి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. కరెంట్ మార్కెట్ లో వన్ హండ్రెడ్ లెవెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అగైన్ పబ్లిక్ సెక్టర్ సంబంధించింది. దీని యొక్క బుక్ వాల్యూ చూస్తే వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది and intrinsic value two seventy nine rupees ఉంది. Stock P E five point one seven ఉంటే industry P E eight point two two ఉంది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ చూడండి sixty six point eight percent ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అనేది స్టాక్ థర్టీ సిక్స్ పర్సెంట్ డౌన్ అయిపోయిందండి. Next again P S Us banking sector Punjab National Bank అండి. కరెంట్ మార్కెట్ లో ninety five rupees twenty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. రైట్, దీని యొక్క book value hundred rupees, intrinsic value one seventy seven, stock P E six point five one, industry P E eight point two two and R O C E five point four six, return on equity eight point five four percent, operating profit margin seventy one point four percent and fifty two weeks అండి స్టాక్ థర్టీ త్రీ పర్సెంట్ డౌన్ అయి ఉందండి. నెక్స్ట్ స్టాక్ ఎస్ బ్యాంక్ అండి. మనందరికీ తెలిసిందే కదా, బ్యాంకింగ్ సెక్టర్ సంబంధించింది. Book value fourteen rupees sixty paisa, intrinsic value just nine rupees nine paisa, stock P E twenty six point two అంటే ఇండస్ట్రీ పిఈ లెవెన్ ఉంది. Operating profit margin sixty point six percent ఉంది. R O C E five point eight one percent, return on equity three point one one percent, fifty two weeks అండి స్టాక్ థర్టీ నైన్ పర్సెంట్ డౌన్ అయి ఉందండి. Next stock S J V N power generation distribution, again P S U sector. Current market లో నైన్టీ వన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. Value thirty seven rupees twenty paisa, intrinsic value thirty one point nine, operating profit margin interesting seventy point eight percent, stock P E thirty eight point seven, industry P E thirty three point eight, promoter దగ్గర eighty one point eight percent ఉందండి. డివిడెండ్ ఈల్డ్ కూడా one point nine seven percent ఉంది. R O C E four point nine eight percent, return on equity five point nine percent and fifty two weeks అండి స్టాక్ ఫార్టీ త్రీ పర్సెంట్ డౌన్ అయిపోయి ఉందండి. Next Ujjivan Small Finance Bank, again banking sector అండి. కరెంట్ మార్కెట్ లో thirty five rupees forty paisa trade అవుతుంది. Book value twenty eight rupees seventy paisa, intrinsic value eighty eight rupees forty paisa, operating profit margin forty eight point eight percent ఉంది. Stock P E seven point zero five, industry P E eleven ఉందండి. ఈపీఎస్ ఫైవ్ రూపీస్ ఉంది. Dividend yield four point two three percent ఉంది. ఫిఫ్టీ టూ వీక్స్ అండి stock thirty eight point two percent down అయి ఉందండి. Next stock M M T C Minerals and Metals, again public sector సంబంధించిందండి. Current market లో sixty three rupees seventy paisa దగ్గర ఉంది. Book value eleven rupees fifty paisa, intrinsic value twelve rupees thirty paisa, stock P E forty five ఉంటే industry P E thirty point five ఉంది. ప్రమోటర్ దగ్గర eighty nine point nine percent lock అయి ఉంది. E P S one rupees thirty seven paisa, just public దగ్గర ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. కరెంట్ మార్కెట్ లో ఈ stock fifty one point seven percent పడిపోయి ఉంది. And today's our final stock H F C L, diversified telecom infrastructure sector సంబంధించిందండి. Current market లో ninety two rupees fifty paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. Book value twenty nine rupees, intrinsic value thirty six rupees twenty paisa, dividend yield point two two percent ఉందండి. Stock P E thirty six point five, industry P E thirty six point five ఉంది. Promoter holding thirty five point nine percent ఉంది. పబ్లిక్ దగ్గర మాత్రం forty six point four percent ఉంది. Operating profit margin fourteen point eight percent ఉంటే ఫిఫ్టీ టూ వీక్స్ అండి stock forty five point nine percent తగ్గిందండి. ఇక్కడ మెయిన్ గా మీరు అబ్జర్వ్ చేయండి, హెచ్ఎఫ్సిఎల్ కి dividend yield point two two percent ఉంది, ఎంఎంటీసీ కి లేదు. ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కి dividend yield four point two three percent ఉంది, ఎస్జేవీఎన్ కి one point nine seven percent ఉంది, ఎస్ బ్యాంక్ కి లేదు. అండ్ పిఎన్బి కి one point five eight percent ఉంది, యూనియన్ బ్యాంక్ కి dividend yield three point two five percent ఉంది, కెనరా బ్యాంక్ కి three point five six percent ఉంది. అదేవిధంగా మోర్ఫెన్ ల్యాబ్ కి లేదు, ఎన్ఎండిసి కి three point nine one percent ఉంది. ఇలాంటి సందర్భాల్లో మనము more than thirty forty percent పడిన స్టాక్స్ ని ఎంతో కొంత మొత్తం ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ చేయకపోయినా టోటల్ గా ఉన్న అమౌంట్ లో వన్ ఫోర్త్ ఆఫ్ అమౌంట్ ని డివైడ్ చేసుకుని, అంటే టోటల్ గా హండ్రెడ్ రూపీస్ ఉంటే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ని ఇలాంటి ప్లేసెస్ లో రిస్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన టీం డిస్కస్ చేస్తున్నామండి. సో ఈ టైంలో మార్కెట్ నిజంగా పడిపోతుంది కాదనం, చాలా ఇరిటేషన్ గా ఉంటుంది. ఎందుకంటే మన కళ్ళ ముందే అమౌంట్ అంతా కరిగిపోతా ఉంటే ఒక రకంగా ఉంటుంది. But this is the opportunity అని చెప్పేసి మన టీం అనుకుంటున్నామండి. సో కాబట్టి ఒక ఆలోచన చేసుకోవచ్చు. ఆందోళన పడితే ఆందోళనగానే ఉంటుంది, బట్ ఆలోచన చేస్తే మనకి ఐడియాలు రావచ్చు. సో మంచి మంచి quality stocks, high dividend yield ఉన్నవి, హై ఇంట్రిన్సిక్ వాల్యూ ఉన్నవి, లో డెట్ కలిగినవి, మార్కెట్ లో గ్రోత్ లో పార్టిసిపేట్ చేస్తున్న కంపెనీలన్నింటినీ మనం ఇప్పుడు పిక్ చేసుకొని థర్టీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పడిన వాటిని ముందుగా ప్రయారిటీ ఇచ్చి వాటిని మన పోర్ట్ఫోలియోలో ఉండే విధంగా, ఆల్రెడీ పోర్ట్ఫోలియోలో కనుక ఉండి ఉంటే వాటిని కొంచెం ఎంతో కొంత యావరేజ్ చేస్తే, అదేవిధంగా స్టాక్ ఎస్ఐపి పద్ధతిలో మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల next nine to ten months లో మార్కెట్స్ ఏమాత్రం మనకు సపోర్ట్ చేసినా వీటన్నిటికి మంచి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉందండి. సో ఇది ఈ రోజు మన పోర్ట్ఫోలియో అండి. ఈ పోర్ట్ఫోలియో మీద మీ అభిప్రాయం తెలియచేయండి ఫ్రెండ్స్. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చేసింది. ఒక రిఫరెన్స్ గా మీరు తీసుకొని మీరు మీ ఓన్ అనాలిసిస్ ద్వారా ముందుకెళ్ళగలరు. Thanks for watching. Have a good day. Your G K.